అరే బాబు, ఎంతసేపు డోర్లు కబోర్డ్ల గురించి కాకుండా ఇంట్లో ఉన్న కిటికీలోంచి దోమలు వచ్చి తెగ కుట్టేస్తున్నాయి, దానికి ఏదైనా solution ఉంటే చెప్పు. నేనుండగా నీకెందుకు దండగా. వారికి సినిమా డైలాగులు చెప్పావు అనుకో, రీల్ స్కిప్ చేసి వెళ్ళిపోతాను. మ్యాటర్లోకి రా ఫస్ట్. కిటికీ నుంచి దోమలు రాకుండా ఉండడానికి చాలా సొల్యూషన్స్ అయితే ఉన్నాయి, కానీ ఉన్నాటిల్లో చాలా బెటర్ అనిపించింది ఈ దోమల తెరే బాగా బెటర్ అనిపించింది. ఎందుకు అంటే ఇది మనం స్టిచ్ చేసుకున్న తర్వాత మెయిల్ ఫీమేల్ టేప్స్ వేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత ఎప్పుడైనా దులుపుకోవాలన్నా మనం దాన్ని రిమూవ్ చేసి దులుపుకోవచ్చు. ఆ మెస్తో పాటు టేప్ కూడా ఇస్తారా లేకపోతే మళ్ళీ అది కొనుక్కోవాలా? మస్కిటో మెస్ రెండు టేపులు సపరేట్ సపరేట్గా కొనుక్కోవాలి. ఒక టేప్ వచ్చేసరికి గరుగ్గా ఉంటుంది, అది మన విండో బార్డర్కి అయితే కరెక్ట్గా ఫిక్స్ చేసుకోవాలి దాన్ని. రెండో రెండోది వచ్చేసరికి మెత్తన ఉంటుంది, అది మన మస్కిటో మెస్కి కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. ఎంత అలా చేస్తున్నావు అంటే ఖచ్చితంగా రేట్ ఎక్కువ ఉంటుంది. ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ, కాస్ట్ కూడా పెద్దగా ఎక్కువ అవ్వదు. ఎక్కువ కిటికీలు ఉంటే ఎక్కువ కాస్ట్ అనేది అవుతుంది. సరే, మా ఇంటి కిటికీకి ఒకటి ఇచ్చే. ఒక్కొక్క విండో ఒక్కొక్క సైజ్ ఉంటుంది, నువ్వు ఆ సైజ్ కొలత పట్టుకెళ్ళావు అనుకో ఏ షాప్లో అయినా కొనుక్కోవచ్చు. సరే అయితే ఇంటికి వెళ్ళి కొలత వేసుకొని కుట్టించేసుకొని దోమల బారి నుంచి అర్జెంట్ తప్పించేసుకుంటాను ఉంటానైతే మరి.